నమస్కారం. వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఇక్కడ రైతు ధర్నాకు ముఖ్య అతిథిగా వచ్చిన రాష్ట్ర తొలి ఉప ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ రాజన్న గారికి, తెలంగాణ కోసం తన ఎమ్మెల్యే పదవిని తృణప్రాయంగా వదిలేసిన డాక్టర్ రాజన్న గారికి, ఇక్కడ ప్రతి ఇక్కడ అసలు సిసలైన బీఆర్ఎస్ కార్తీ కార్యకర్తలు, అంటే కల్తీ ఇత్తనాలన్నీ వెళ్ళిపోయినాయి, ఇక్కడ ఉన్నది మాత్రం అసలు సిసలైన బీఆర్ఎస్ కార్యకర్తలు అందరికీ నా నమస్కారాలు. అయితే అన్న, ఇక నిన్న నేను ఎక్కువ తక్కువ ఏం మాట్లాడలే, తక్కువ మాట్లాడినా. వాళ్ళు స్పష్టంగా మాట్లాడు మనోజ్ రెడ్డి అని నా మీద ప్రెస్ మీట్లు పెడతారు. ఇవాళ ఎక్కడ చిలుపూర్లో ప్రెస్ మీట్ పెడతారు, జాఫర్గఢ్లో ప్రెస్ మీట్ పెడతారు, శ్రీపతిపల్లి గ్రామంలో ప్రెస్ మీట్ పెడతారు, ఇంటింటికి తిరుగుతారు, మనోజ్ రెడ్డి మీద కేసు పెట్టాలంటారు, పోలీసు వాళ్ళతో ఫోన్లు చేయిస్తారు, సిఐ గారులతో ఫోన్లు చేయిస్తారు, నన్ను భయపెట్టించే ప్రయత్నం చేస్తారు. నేను ఏం చెప్పినా నా ఇంటికే కూడా భయపడేది కడియం శ్రీహరి గారు అన్న. అయితే వారు చేసిన దానికి ఇవాళ కరెంటు కట్ చేసినట్టు మీకు ఒకటి కట్ చేస్తున్నా. కడియం శ్రీహరి గారు, కడియం శ్రీహరి గారు అని మన కార్యకర్తలు అంటున్నారు. దయచేసి అన్న, ఈ రోజు నుంచి గారును కట్ చేద్దాం, అవునా కాదా? ఎందుకంటే మనం భయపడతాం అనుకుంటారు వాళ్ళు, అది కూడా నిరసనే, నిరసన. ఎందుకంటే మన కేసీఆర్ గారిని తెలంగాణ జాతి పితను, బక్క పలచటి వ్యక్తి తెలంగాణను సాధించిండు, కొట్లాడి సాధించిండు, నిరాహార దీక్షకు కూర్చొని సాధించిండు, తన ప్రాణాన్ని అడ్డుపెట్టి అహింసా మార్గంలో తెలంగాణను తెచ్చిన నేతను పట్టుకొని కేసీఆర్ని ఇట్లా, కేటీఆర్ని అట్లా, కేటీఆర్ కేసీఆర్ కుటుంబాన్ని తిడుతున్నాడు. అంటే మొన్నటిదాకా తల్లి పాలు తాగి అలా తల్లి రొమ్ము గుద్దినట్టు ప్రవర్తిస్తున్న కడియం శ్రీహరిని మనం ఏమనాలి? మనకు హక్కు లేదా? ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడుతున్నంటే నేను కాంగ్రెస్ తల్లి పాలు తాగి పెరిగిన పిల్లని కాబట్టి నేను కాంగ్రెస్ని ఎక్కువ విమర్శించా, ఎవరిని విమర్శించా, నాకు అవసరం లేదు. కానీ ఈ కడియం శ్రీహరి మనం మనం వేసిన ఓట్లతోటి గెలిచిండు, మన భుజాల మీద మన భుజాల మీద మోసి మనం గెలిపించుకున్నాం. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఆశీస్సులతోటి, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు చేయబట్టి, బీఆర్ఎస్ పార్టీ డబ్బులు చేయబట్టి నువ్వు గెలిచినవయ్యా కడియం శ్రీహరి. నేను కాకుండా నిన్ను ఎవరన్నాలే, బీఆర్ఎస్ పార్టీ కాకుండా నిన్ను ఎవరు తిట్టాలే? ప్రతి ఒక్క కార్యకర్తకు నిన్ను అడిగే హక్కు ఉంది, ప్రతి ఒక్క కార్యకర్తకు నిన్ను విమర్శించే హక్కు ఉంది. ప్రతి ఒక్క బీఆర్ఎస్ నాయకుడు గ్రామం స్టేషన్ ఘన్పూర్లో నీకు ఎంతమంది అయితే ఓట్లేసిండ్రో, బీఆర్ఎస్ పార్టీలో ఉండాలని నేను కోరుకొని ఓట్లేసిండ్రో అంతమందికి తిట్టే హక్కు ఉంది. ఇవాళ కాంగ్రెస్ వాళ్ళతో ఏదో మాట్లాడిద్దాం అనుకుంటాను. ఎవరయ్యా కాంగ్రెస్ వాళ్ళతో మాట్లాడిస్తావా? ఒక్క కాంగ్రెస్ వాళ్ళు కూడా మనోజ్ రెడ్డిని తిట్టాలంటే మనసు ఒప్పదు. ఎందుకంటే అది నాకు తెలుసు. ఎందుకంటే మేము ఏ రోజు ఇందిరాగారిని తిట్టలే. పాపం ఇందిరాగారి కంచం లాక్కున్నాడు అన్న.
డాక్టర్ ఆయన వేషాలు చూడండి, మీకు చెప్తా స్పష్టంగా నెమ్మదిగా చెప్తా. ఫస్ట్ ఏం చేసిండన్న, తెలుగుదేశం పార్టీలు ఉన్నారు. తెలుగుదేశం పార్టీ పడవ మునిగిపోయింది. మునిగిపోతే ఏంటంటే కేసీఆర్ గారిని పట్టుకొని దండం పెట్టుకున్నాడో, కాళ్ళు మొక్కిండో, ఏం చేసిండో, సాటుకు ఎన్నో పనులు చేస్తాడు. చేయంగానే సరే తితి అని చెప్పి తీసుకొచ్చిండో, ఒక ఎంపీ పదవి ఇచ్చిండు. సంతోషపడాలా లేదా? ఎంపీ పదవి ఇస్తే సంతోషపడాలా లేదా? సంతోషపడలే. అరే మనిషికి ఆకలి అంటే కడుపు నిండా భోజనం చేస్తే ఆకలి అవుతుంది. రాక్షసులకు, కుంభకర్ణకు, ఇట్లాంటి రాక్షసులకు మాత్రం ఎప్పటికీ కడుపు నిండదు. ఇక ఎంత పెట్టినా కడుపు నిండదు. ఎంపీ పదవి సరిపోలేదా? సరిపోలేదు. నెక్స్ట్ ఏం చేసిండు? డాక్టర్ రాజన్న మీద కన్నేసిండు. డాక్టర్ రాజన్న ఎమ్మెల్యే టికెట్ కావాలన్నాడు, ఇయ్యరన్నారు. తర్వాత ఏం చేసిండు? డాక్టర్ రాజన్న ఉప ముఖ్యమంత్రి పదవి మీద కన్నేసిండు. అయ్యా ఈ కొంటెతనం లంగతనం అంటే ఇదేంటంటే గిట్లాంటిది అన్నట్టు. డాక్టర్ రాజన్న ఉప ముఖ్యమంత్రి మీద పదవి మీద కన్నేసి ఉప ముఖ్యమంత్రిని దొబ్బేసిండు. అంటే అప్పుడు ఏం చేసిండు? డాక్టర్ రాజన్న చేతులు ఉన్న పళ్ళాన్ని, ఆ పల్లెల్లో ఉన్న కూడును కూడా లాగేసుకున్నది కడియం శ్రీహరి. అదే కాకుండా మొన్న మొన్న చూసినాం మనం, నీకేం తక్కువ చేసిందయ్యా కేసీఆర్? ఒక పాట పాడినా, మాటలతోటి కాదు పాటలతోటి అని. ఇయ్యాల ఏం చేస్తా, పాటతో పాటు డ్యాన్స్ కూడా చేస్తా అండి. పాటతో పాటు డ్యాన్స్ కూడా చేస్తా. మీరు అందరూ కోరస్ కూడా ఇవ్వాలి, కోరస్ కూడా ఇవ్వాలి. ఏమని కోరస్ ఇవ్వాలి? ఏం తక్కువ చేసిండయ్యా కేసీఆర్ నీకు కడియం, ఏం తక్కువ. అందరు అందరు కలిసి ఒకసారి వాడాలి. నేను ముందుకు వచ్చి డ్యాన్స్ కూడా చేసే ఉపాయం చేద్దాం. వద్దా? సరే. ఏం తక్కువ చేసిండయ్యా కేసీఆర్ నీకు. ఇంకా మీరు అనాలి, ఏం తక్కువ చేసిండని అనాలి. మునిగిపోయిన పార్టీ నుంచి తీసుకొచ్చి ఎంపీని చేసే, ఏం తక్కువ చేసిండయ్యా కడియం నీకు, ఎంపీని చేసే, రెండు సార్లు ఎమ్మెల్సీని చేసే, ఏం తక్కువ చేసిండయ్యా కేసీఆర్ కడియం నీకు, రెండు సార్లు ఎంపీని చేసే, ఒకసారి ముఖ్య ఉప ముఖ్యమంత్రిని చేసే, ఆఖరికి నిన్ను మళ్ళీ ఎమ్మెల్యేను చేసే, ఏం తక్కువ చేసిండయ్యా కడియం కేసీఆర్ నీకు. నీ బిడ్డకు ఎమ్మెల్యే టికెట్, నీ బిడ్డకు ఎంపీ టికెట్ ఇచ్చే, నీకు గెలవడానికి సంచుల మూటలు ఇచ్చే, కేసీఆర్ ఇచ్చింది సరిపోక కవితక్క దగ్గర అడుక్కొచ్చావా?
కవితక్క ఇచ్చింది సరిపోక హరీష్ అన్న దగ్గర అడుక్కొచ్చావా? హరీష్ అన్న ఇచ్చింది సరిపోక కేటీఆర్ దగ్గర అడుక్కొచ్చావా? కడియం శ్రీహరి వీళ్ళందరూ ఇచ్చింది సరిపోక, వీళ్ళందరూ ఇచ్చింది సరిపోక పల్లా రాజేశ్వర్ అన్న దగ్గర ఐదో ఆరో పట్టించావే కడియం శ్రీహరి. ఈ డబ్బులన్నీ నువ్వు ఏమి చేశావే? నీతి నిజాయితీ అని చెప్తివి కదా, నీ నీతి నిజాయితీ అంటే ఏ డబ్బుతోటి గెలిచినావు? బీఆర్ఎస్ పార్టీ కష్టంతో గెలిచినావు. బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల రక్త బొట్టు నీకోసం పనిచేసింది, బీఆర్ఎస్ పార్టీ డబ్బు నీకోసం పనిచేసింది, బీఆర్ఎస్ పార్టీ జెండా నీకోసం ఎగిరింది. ప్రజలు స్టేషన్ ఘన్పూర్ ప్రజలందరూ కూడా ఆ కేసీఆర్ గారిని చూసి నిన్ను గెలిపించుకున్నారు. గింత మోసం చేసి గింత దగా చేసి ఇవాళ నేను ఒక మాట అంటే పడడంట. ఎందుకు పడవయ్యా? ఇవాళ మనం ఒక ఇంటి సామెత చెప్తాన్నా, నేనుంటా, మా తల్లి ఉంటది, ఓకేనా? నా తల్లిని మోసం చేసి నా తండ్రి ఎటన్నా పోయిండనుకో, తిట్టే హక్కు నా కొడుకు నాకు ఉంటుందా లేదా? ఉంటుందా లేదా? అంతేనా కాదా? ఇవాళ నా తండ్రి లాంటి కేసీఆర్ని మోసం చేసి పారిపోయిన కడియం శ్రీహరి గారు నిన్ను ఏమనాలయ్యా? నేను బీఆర్ఎస్ కార్యకర్తగా నా ఓటు నా నోటు, నా ఓటు నా నోటు, నా కష్టము నా రక్తము నా శ్రమ దోపిడీ చేసుకున్న దొంగవు కాదా కడియం శ్రీహరి? మరి నిన్ను మేము ఆరు వచ్చినాయా? ఈ ఆరు గ్యారంటీలను పట్టుకపోయినావా? మా ఆరు గ్యారంటీలను పట్టుకపోయినా ఆయనను మనం కాకుంటే ఎవరంటారన్నా? ఇవాళ మనం అనే హక్కున్నది బీఆర్ఎస్ పార్టీకి, అనే హక్కున్నది కాంగ్రెస్ పార్టీకి. ఆయనకు సపోర్ట్ చేసే హక్కు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు లేదు, నాయకులకు లేదు. ఆయన మీద ఏది అయినా ఉంటే అది బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకే ఉంటది. కాబట్టి సోదరులారా, కాంగ్రెస్ సోదరులారా, తొందర పడకండి. ఈ రోజు మీ పార్టీలో ఎన్ని రోజులు ఉంటాడయ్యా? ఎన్టీ రామారావును మోసం చేసి చంద్రబాబు దగ్గరకు వచ్చే, చంద్రబాబును మోసం చేసి కేసీఆర్ దగ్గరకు వచ్చే, కేసీఆర్ని మోసం చేసి రేవంత్ రెడ్డి దగ్గరకు వచ్చే, రేపు రేవంత్ రెడ్డిని మోసం చేసి బీజేపీని నరేంద్ర మోడీ దగ్గరికి పోటీ అని గ్యారంటీ ఏమున్నదా? పక్కా పోతాడు.
ఏడో గ్యారెంటీ అది.
బిడ్డా బిడ్డా, ఇది నా రాజకీయ చరిత్ర, ఇది నా రాజకీయ భవిష్యత్తు. నిన్ను నన్ను చూసి నా బిడ్డ అయినా, నా మనవరాళ్ళైనా, నా అల్లుళ్ళైనా మెదలాలే. ఇదే రాజకీయం, ఇదే నీచ రాజకీయ చరిత్ర, ఇది వారి చరిత్ర. రెండో విషయం ఏంటంటే, రాజన్నకును కడియం శ్రీహరి గారికి పోలిక. పోలిక అంటే మనం చెప్పుకోవాలి, అందరు కార్యకర్తలతో మనం మనం పోల్చుకుంటారు కదా అన్న. మా రాజన్న ఏంది, కడియం శ్రీహరి ఏంది. మా రాజన్న తెలంగాణ కోసం అంటే మన తెలంగాణ సాధించడం కోసం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వదిలిపెట్టి పదవికి రాజీనామా చేసి వచ్చిన నేత డాక్టర్ రాజన్న. మరి కడియం శ్రీహరి ఏంది మీరు చెప్పాలి. ఇది బ్రాండా అది బ్రాండా మీరే చెప్పాలి. ఇక ఏది బ్రాండు? పదవుల కోసం ఉన్న ప్రతిపక్షాన్ని వదిలిపెట్టి అధికార పక్షం కురుకుతాడా? ఇది బ్రాండు, ఇది బ్రాండు. మరి రాజన్నకు మోసం చేసుడు తెలియదే పాపం. రాజన్న ఇప్పటి వరకు కూడా రాజకీయ నాయకుడు కాలే. రాజకీయ నాయకుడు ఎందుకు కాలేదంటే ఆయన ప్రజానాయకుడు అయిండు. ఎవడైనా మనోడే అనుకుంటాడు. పాపం ఆయన కాంగ్రెస్ వాళ్ళైనా బీజేపీ వాళ్ళైనా గన్పూర్ గడ్డలో పుట్టిన ఏ బిడ్డనైనా మనోడే అనుకుంటాడు. ఇది రాజన్న మంచితనం. నీకెట్లున్నదే? ఆ ఊరికొక మనిషిని నావాడు అనుకుంటావు, ఇక ఊరంతా వలకాడు కావాలనా? ఊరికొకటే మనిషిని నావాడు అనుకుంటాడు. ఆ నీచులను ఒక్కనే పట్టుకొని ఉంటారు. వాడే దగాలు చేస్తాడు, వాడే దోపిడీలు చేస్తాడు, వాడే బెదిరిస్తాడు. ఈయన ఎట్లయితే ఈయన ఎట్లా ఇప్పుడు ఎట్లయితే భయపెట్టిస్తాడో ఆ గ్రామాన్ని కూడా అట్లా పీడ్చుక తినే ఒక చిన్న రాక్షసుడు తయారవుతాడు. అంతేనా కాదా? ఈయన నీతివంతుడు నిజాయితీవంతుడు అని నువ్వు చెప్తే నీ బడిలో చదువుకునే వాళ్ళు అందరూ కూడా నీతివంతులు నిజాయితీవంతులు ఉండాలి. ఇవాళ పాపం ఈయననేమో పోయి కాంగ్రెస్ పార్టీలా ఇందిరమ్మ కంచెలు లాక్కున్నాడు. అట్టెప్పుడన్నా లాక్కున్నాడా మన రాజన్న? లాక్కున్నాడా? త్యాగం చేసిండా కదా? అది డిఫరెన్స్. పోనీ కడియం శ్రీహరి గారు అంటాన కట్టు మళ్ళా కడియం శ్రీహరి ఎవరి మీదన్నా భుజం మీద చెయ్యంగా చూసిండ్రా? చూసిండ్రా? ఎవరైనా ముట్టుకుంటేనే మాసిపోతా అన్నట్టు ఉంటాడు తెల్ల బట్టలు వేసుకొని. మళ్ళా చూసిండ్రా రాజన్న? ఎర్రగుంటాడు కాబట్టి నా మీద చెయ్యేసిండు అయ్యా, ఎవరి మీద వేయకుండా నేను భస్మం అయిపోయినా. నా మీదనా? ఏ నా మీద వేసిండు, నా మీద వేయకుంటే వేయలేదు ఏందని నేను అడుగుతా కదా ఎంబడే. కాకపోతే విషయం ఏంటంటే ఇంకోటి రెండో పాయింట్ చెప్పిన, రాజన్న ఎవరిని దూరం కొట్టడు, ఎవరినైనా దగ్గర తీసుకుంటాడు, ఆదుకుంటాడు, కౌగిలించుకుంటాడు, భుజం మీద చేస్తాడు. ముసలోళ్ళైనా మూకోళ్ళైనా అవ్వనైనా ఎవరినైనా దగ్గర తీసుకుంటాడు. ఏంది ఏదని చూడడు. ఇంకా మూడో పాయింట్ మూడో పాయింట్ ఏంటంటే తెల్ల బట్టలు వేసుకొని పోతే ఓరోడయ్యా. ఇది అందరికీ తెలుసు, ఆయనకు కూడా తెలుసు. ఏందన్నా నువ్వు అని చెప్పి ఇంతకుముందు పక్కన కూర్చున్న నాయకులు ఆయన అడుగుతారంట, పెద్ద నాయకులు. ఏమో అన్న చిన్నప్పటి నుంచి నాకు ఆ గుణం, ఎవడన్నా తెల్ల బట్టలు వేసి నా మీద మా నా ముందట ఉంటే నాకు ఆ ఓర్చే గుణం లేదు అంటాడు. ఇది నిజమా కాదా అడుగుదాం.
రాజన్న అందరు నాయకులకు చెప్తారు, గిటు చూడండి, ఇక రాజేష్ నాయక్ ఎట్లా కూర్చున్నాడు, గీడే అన్న ఎట్లా కూర్చున్నాడు, నేను ఎట్లున్నా, తెల్ల బట్టలు వేసుకోవాలి, మంచిగా ఉండాలి, లీడర్ తిరిగి ఉండాలి అనేది రాజన్న లక్షణం. ఇక మీకు మాకు తేడాలంటే ఇట్లా చెప్పుకుంటా పోతే పుస్తకం అవుతుంది, చెప్పుకుంటా పోతే ఒక చరిత్ర అవుతుంది. నిన్ను నీ గురించి నాకంటే బాగా ఎవడు చెప్తున్నాయా? ఎవడు చెప్పలేడు. ఎందుకంటే కొన్ని రోజులు నువ్వు ఏదో పెద్ద చేస్తావు కావచ్చు, ఏం చేస్తావు అని నీ దగ్గరికి వెళ్ళి వచ్చి చూసిన, ఏందో కడియం శ్రీహరి అంటే ఉత్తముడు, ఉత్తమ్ పురుష్ అన్నారు. ఆ ఈ ఉత్తమ్ పురుష్ ఏందో చూద్దాం, మరి ఆ బల్ల కూడా నేను నాలుగు మాటలు నేర్చుకొని వద్దాం, నేను ఒక పెద్ద స్థాయి నాయకుడిని అయిదాం అనుకుంటాను. ఈయన తిరిగి ఎమ్మెల్యే పదవులు, ఎంపీ ఎంపీ పదవులు లాక్కునుడు ఇట్లాంటివి చెయ్య నేను ఎవరికి కాంపిటీషన్ రాను. ఎవరైనా పదవి కావాలంటే నేను వదిలేసిపోయేటోని. అయితే మరి నేర్చుకుందాం, మరి ఈయన రాజకీయ నాయకుడు, రాజకీయ చతురత, రాజకీయ చాణక్యం, అసలు వెన్నుపోటు రాజకీయం అంటే ఏందో తెలుసుకోవాలి, ఇవన్నిటి గురించి నాకు ఒకటి ఆశ ఉండే. పోయి చూసిన, చూసిన తర్వాత అనిపించింది, అబ్బో ఇది మనం చేయలేము, ఈ వెన్నుపోటు రాజకీయాలు మనం చేయలేము, ఇక ఉండలేము, కష్టము, ఈ తెల్ల బట్టలు వేస్తే ఓరవకుండా ఎదుటోడు పది మంది నమస్తే పెట్టేది. మా ఊర్లన్నా మా చుట్టుపక్కల పది గ్రామాలు, మా ఊళ్ళు మా కుటుంబాలు ఉంటాయి, నేను ఒక దొరబిడ్డను, ఆయనకి ఎంతో మర్యాద ఇస్తారో నాకు కూడా అంత మర్యాద ఇచ్చేది. కథం ఈయన కళ్ళు పడే ఓరోని బుద్ధే, ఈయన రెండు చేతులు పెట్టి నమస్కారం పెడతానేందే మనోజ్ రెడ్డికి, చల్ కూసో, ఏ మనోజ్ రెడ్డి వస్తే లేస్తారే, ఆయన పక్కన ఉన్న వాళ్ళందరూ లేచేది, ఈయన కూసో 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 కూసో, లే లేవకండి లేవకండి అనేది. ఓరి అమ్మ, ఇది ఎక్కడ కథరా, నేను నీ ఫాలోవర్నే, నువ్వు అందరినీ కూర్చోబెట్టుడే కదా అంటే ఈర్ష, కుళ్ళు కుతంత్రాలు ఈర్షలు అవన్నీ అప్పుడు చూసినాం. చూసి ఈయన అభివృద్ధి పనులు బాగా చేస్తాడు కదా, బాగా చేస్తాడు కదా, మరి ఏం చేస్తాడు అని చెప్పి అభివృద్ధి పనుల గురించి చూసినాం. అభివృద్ధి పనులు చేసుడు కాదు, ఇక్కడికి ఏదైనా ప్రాజెక్ట్ వస్తుంది అనుకునే ముందు ఈయన ప్రెస్ మీట్ పెడతాడు, ఏ ఈ ప్రాజెక్ట్ వస్తుంది, నేను లెటర్ ఇచ్చినా, నేను నేను చేయబట్టే వస్తుంది అని. లొట్టపీసు. ఆ ప్రాజెక్ట్ ఆల్రెడీ రాజన్న లెటర్ పెట్టి తెస్తాడు అన్న ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటాడు ఆ లొట్టపీసు. ఈయన చేసేది ఏంటంటే గత ఇరవై సంవత్సరాలు మన గన్పూర్ కాన్స్టిట్యున్సీ అభివృద్ధి చెందలేదంట. ఇరవై సంవత్సరాలు గన్పూర్ కాన్స్టిట్యున్సీ అభివృద్ధి చెందలేదంట. మరి మీరు ఎంపీ ఆయే, మీరు రెండుసార్లు ఎమ్మెల్సీ ఆయే, ఓసారి మంత్రి ఆయే, ఉప ముఖ్యమంత్రి అయ్యా, గాడిద పనులు తోమినరా కడియం శ్రీహరి గారి గాడిద పనులు తోమినరా అన్న? ఏం చేసిండ్రన్నా? ఎందుకో చెప్తానా, పని చేయాలంటే పదవులు అవసరం లేదు. ఇగో నికాసైన కార్యకర్తగా, బీఆర్ఎస్ కార్యకర్తగా చెప్తున్నా, మా శ్రీపతిపల్లి, కొండాపూరు, లింగంపల్లి గ్రామానికి మూడు ఊర్లకు నీళ్లు కావాలంటే, నీళ్లు తేవాలంటే నూట నాలుగు కోట్లు మన శాంక్షన్ అయ్యి మన ప్రభుత్వంలో పనులు అయినాయి. దానికి ఏం చేసినా ఒక టెక్నిక్ చెప్తా, రాజన్నకి కూడా తెలియదు ఈ టెక్నిక్, ఇప్పుడు చెప్తా.
రాజన్న తోటి దగ్గర నేను మండలాధ్యక్షుడు ఉండే, ప్రతి గ్రామంలో నేను మాట ఇచ్చిన, రికార్డెడ్ ఉన్నది. లింగంపల్లి పోయినా లింగంపల్లి ప్రజలకు ఇట్లనే సభ పెట్టుకుంటే వాళ్ళు నీళ్ళు అడిగితే నీళ్లు తీసుకొస్తా, నీళ్లు తీసుకురాకుంటే నీ గ్రామానికి రాను, మళ్ళా ఇంకోసారి మనోజ్ రెడ్డి మాట్లాడాడు అని చెప్పిన. కొండాపూర్ పోయినాం, రైతు దీక్ష చేసినాం. మన ప్రభుత్వం మీదనే మన ప్రభుత్వం మీదనే దీక్ష కూర్చున్నాం. ఎందుకు? ప్రజలకు మేలు జరగాలని, మన పెద్ద అయినాక తెలవాలని చెప్పి కేసీఆర్ తెలిస్తే వారి దృష్టికి పడితే ఎమ్మడే శాంక్షన్ చేస్తారన్న నమ్మకము సంకల్పము మన మనసులో ఉన్నది కాబట్టి దీక్ష చేసినాం. శ్రీపతిపల్లిని సర్పంచ్గా మా భార్య సర్పంచ్, నేను మేనిఫెస్టోలో పెట్టిన, ఏమని పెట్టినా మేనిఫెస్టోలో, మన గ్రామానికి సాగునీరు తాగునీరు తెచ్చే బాధ్యత అని. ఎవడన్నా తేగలుగుతాడా అన్న సర్పంచ్ అంటే? తెస్తాడా? ఏ సర్పంచ్ నుంచి అనే సాధ్యం అవుతుందా? మా వాళ్ళు నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఉత్తగానే రాసిర్రు, ఏం కాదన్నా అని చెప్పి. గుడి అన్నారు, బొడ్రాయి అన్నారు, నీళ్ళు అన్నారు, అన్ని అన్నారు. అరే గుడి అంటే బొడ్రాయి అంటే మనం కట్టుకోగలుగుతాం గ్రామ ప్రజల సహకారంతో. ఈ నీళ్ళు ఎక్కడి నుంచి తేవాలి? అది వందల కోట్లతోటి పనే. దానికి కూడా ఆలోచించి స్కెచ్ చేసుకొని డాక్టర్ రాజన్న దగ్గరికి పోయి లెటర్ పెట్టించినాం. లెటర్ పెట్టించి కేటీఆర్ అన్న దగ్గరికి పోయినాం. నెక్స్ట్ ఏం చేసినాం, పల్లా రాజేశ్వర రెడ్డి అన్న దగ్గరికి పోయినాం. అన్న అన్న మీరు ముఖ్యమంత్రికి దగ్గర కదా, మీరు మన ప్రాంత వాసి కదా, మీరు తలుచుకుంటే అవుతుంది, రాజన్న తోటి లెటర్ పెట్టించినాం. అంటే అప్పుడు పల్లా రాజేశ్వర రెడ్డి అన్న ఏం చెప్పిండు తెలుసా, నీకు కడియం శ్రీహరికి దగ్గరనా అన్నాడు. అంటే లేదన్నా అన్న. ఓ పని చేయి, నువ్వు పోయి కడియం శ్రీహరి క్యాంప్లో చేరిపో అన్నాడు. రాజన్నను వదిలేసిన. ఇది రాజకీయం, ఇది చతురత అంటే ఇది. అప్పుడు ఎవరికి తెలియని విషయం, స్వార్థం అన్నా. మా ఊరుకులకు నీళ్లు కావాలి, రైతులకు నీళ్లు అయితే అది ఒక పండుగ, వ్యవసాయం ఒక పండుగ అవుతుంది. ఇక దాన్ని మించింది లేదు, రైతుకు నీళ్ళను మించింది లేదు. ఏం చేసినా కడియం శ్రీహరి గారి దగ్గర పోయినా, ఈయన ఏదో ఈయన చెప్తే ఏది అయ్యేది కాదు, ఎమ్మెల్యే ఇక ఇక్కడ. పాపం రాజన్న ఏమైంది, రాజన్న మోసపోయిండు. ఎట్లా మోసపోయిండు అంటే, పాపం వంద పడకల హాస్పిటల్ తెచ్చిండయ్యా. ఈ పోటు మొగడు పోయి పెద్ద కాలట్టు పెట్టిండు ఇట్లా, ఏ హరీష్ అన్నకి ఇయ్యొద్దని చెప్పి. కేటీఆర్ అన్న దగ్గరికి పోయి మున్సిపాలిటీ తెచ్చిండు గన్పూర్ కాన్స్టిట్యున్సీకి. ఈ మొగోడు పోయి కాలట్టు పెట్టిండు ఇట్లా. అరే ఏది తెచ్చినా నాకు పేరు రావాలి, నాకు ఎన్నో పనులు వస్తే శిలాపలకాలు వేయొద్దు అన్నాడు ఊర్లల్లో, అంటే రాజన్న పేరు వస్తుంది అని చెప్పి. ఇట్లా అన్నిటికీ అడ్డుపడతా అండే, రేపు నా నీళ్ళకు కూడా అడ్డుపడతాడు కావచ్చు అని చెప్పి నేనేం చేసిన, ఆయనతోటి కూడా ఒక లెటర్ తీసుకొని వచ్చిన, ఆయనతోటి కూడా లెటర్ పెట్టించిన. ఓరి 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 చెయ్యకున్నా మంచిదే కానీ అడ్డుపడొద్దు కదా అని చెప్పి ఆయనతోటి కూడా లెటర్ పెట్టించిన. పెట్టించిన తర్వాత ఇక ఇక మెలుసుతుందా, మెసలకుండా కూర్చోవాల్సి వచ్చిన పరిస్థితి, తప్పకుండా సపోర్టు అంతేనా కదా. ఇటు పల్లా రాజేశ్వర రెడ్డి గారు ముఖ్యమంత్రి దగ్గర ఉన్నారు, ఆయనకు ముఖ్యమంత్రి గారిని అడిగి అడిగి ఇటు రాజన్న లెటర్ చూపెట్టి స్థానిక ఎమ్మెల్యే ఇట్లా అడుగుతుండ్రు, ప్రజలు అడుగుతుండ్రు, ప్రజల ఆవేశాన్ని ఆయన పల్లా రాజేశ్వర రెడ్డి గారు కాబట్టి మనకు నీళ్ళు వచ్చినాయి, రాజన్న కాబట్టి కృషి వచ్చింది. ఈ అన్నిటికీ నేనేందన్నా ఈ మూడు గ్రామాల ప్రజలు నన్ను ఏం చేసిండ్రంటే సాగునీటి సాధన కమిటీ చైర్మన్గా ఇది చేసిండ్రు. మళ్ళా కడియం శ్రీహరి దగ్గర పని అయిపోయింది కదా అని నేను వాపస్ వచ్చేసిన, మళ్ళా రాజన్న దగ్గరకు వచ్చేసిన. వచ్చిన తర్వాత ఈయన ఏం చేస్తాడు, నన్ను కేటీఆర్ సభల స్టేజ్ ఎక్కనియ్యడే. అరే రాజన్న రైట్ హ్యాండ్ రా భయ్, నేను నియోజకవర్గంలో రాజన్న తర్వాత ఎక్కేది నేను రా, రాజన్న తర్వాత రాసేది నా పేరు రా, నన్ను అక్కడ ఎక్కనియ్యరా స్టేజ్. అయితే పోలీసు వాళ్ళకి ఏం తెలుసు పాపం, ఆఫీసర్లకు ఏం తెలుసు, నేను పోగానే బర్ర బర్ర టక్కనక్కడ జరిగినరు, పాస్ లేకున్నా గీసు లేకున్నా స్టేజ్ మీదకి పంపించారు. నేనేమో సినిమా హీరో తిరిగా ఇదంతా నేను చేసిన ఘనత నా గొప్పతనం అన్నట్టు స్టేజ్ మీద ఇట్టా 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 తిరిగిన. కడియం శ్రీహరి మనుషులందరూ కింద కూర్చొని ఉన్నారయ్యా. నేను ఇట్టా ఇక నేనే ముఖ్యమంత్రి అని అంటూ తిరిగిన, రైతుల కోసం నీళ్లు తెచ్చిన, సాధించిన, నేను ఒక గొప్ప యోధుణ్ణి ధీరుణ్ణి అన్నట్టు అటు ఇటు తిరిగిన. ఇక స్టేజ్ మీద ఎవరు లేరు కదా, ముఖ్యమంత్రి లేకపోయా రాజన్న లేకపోయా అని నేనే తిరిగిన అటు ఇటు తిరగంగానే ఇక కడియం శ్రీహరికి ఏమనిపించింది, ఎట్టి పరిస్థితుల స్టేజ్ మీద నుంచి దింపాలి ఈ కడియం శ్రీహరి మనుషులకు వాళ్ళకు. ఎందుకంటే స్టేజ్ మీద ఉన్నాం అనుకో, పుసుకున్న రాజన్న అక్కడ మైక్ ఇచ్చిండు అనుకో, పుసుకున్న రాజన్న మనోజ్ రెడ్డికి మైక్ ఇచ్చిండే అనుకో, కేటీఆర్ ముందట ఏం కావాలి, గుడ్డలు ఈదదు, గుడ్డలు ఉడదీసి అక్కడ నిల్చోబెట్టమా? దీని ఘనత చరిత్ర ఎవరు చేసిండ్రు ఏందని చెప్పమా? ఆ గా భయంతో గింత కుట్రలు చేసినన్న. ఏ ఊరికైతే నీళ్ళు వస్తాయో ఆ ఊరు సర్పంచ్ స్టేజ్ మీద ఉండరంట, ఎక్కడో జాఫర్ గారి సర్పంచ్ని తీసుకొచ్చి స్టేజ్ మీద కూర్చోబెడతారంట. ఇంత దుస్థితి, ఇంత కుట్రలు ఉంటాయా అన్న? ఇది వారి పరిస్థితి. ఇప్పుడు ప్రజెంట్ జరగబోయేది ఏందో తెలుసా అన్న? రాజన్న మీద చేసిన కుట్రలు అయిపోయినాయి. ఇప్పుడు ఆయన ఎంత నీచానికి చేస్తుండంటే ఆయన వర్గాన్ని పట్టుకొని నన్ను ఎట్టు చేసి మట్టు పెట్టాలి. పోలీస్ శాఖకు విన్నవించుకుంటున్నా, వారు పట్టించుకుంటలేరు. To the commissioner of police, మా కార్యకర్తలందరి సమీక్షగా చెప్తున్నా, నన్ను చంపాలి, నా మీద హత్యా ప్రయత్నం చేయాలి, నా మీద కర్రలతో దాడి చేయాలి, నా ఇంట్లో ఒక నలుగురు ఐదుగురు పనిచేస్తారన్న, వాళ్ళ ఎవరినో ఒకరిని కొని నాకు విషం కలిపి చంపాలి అన్న ప్రయత్నము కుట్రలు జరుగుతున్నాయి. అంటే ఎంత దారుణమన్నా ఇది. ఈ ఇట్లాంటి లుచ్చగాళ్ళను మనం ఎందుకు తిడతానో తెలుసా? బిచ్చగాళ్ళని, లుచ్చగాని అని, లంగలు లఫంగులని. మొన్న మా ఆవిడ పోయి మా హైదరాబాద్లో మా ఇంటికి పోయింది, మా అమ్మ నాన్న మా అందరి దగ్గరికి పోయింది, ఇద్దరు కౌల పిల్లలు పుట్టిండ్రు. నేను ఇంటికి సున్నం వేయిస్తానా పుట్టి పెట్టిస్తానా అని చెప్పి అటు పంపించిన. ఈ అవలాగాళ్ళు ప్రచారం చేస్తారంట నా భార్య నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయిందని.
అరే బడ్డునాయాలారా, రాజన్నం చేసింది సరిపోలే, ఇప్పుడు నన్ను ఏం చేయాలో తెలియక మనోజ్ గాడు ఎక్కడ లంచాలు తీసుకొని దొరకకపోయా, మనోజ్ గాడు ఎక్కడ కంచంలో ఇది చేయకపోయా, ఇంకేమైనా పనులు చేయకపోయా. ఇక ఇవి లుచ్చా పనులు చూడండి, వీళ్ళ లుచ్చా పనులు ఇవ్వారా ఎంక్వైరీలు చేసేది? యూజ్లెస్ ఫెలోస్ ఇవ్వా. ఇవి ఎంక్వైరీలు చేసి ఇవి ఏం దొరుకుతలేవని, అరే ఏం దొరకకుంటే ఏదైనా బట్టగాల్సి మీదే మనోజ్ రెడ్డిని వదిలిపెట్టి వాళ్ళ ఆవిడ పోయిందంట. ఓరిని ఎవరు నాకెట్లా తెలిసింది ఈ విషయం? నేను మా ఆవిడ నా పిల్లలు ఇద్దరం కలిసి మన ఫోటో పెట్టినాం ఒక స్టేటస్గా. స్టేటస్ పెట్టగానే మా హరీష్ అన్నాడు, అబ్బా సార్ మంచి పని చేసింది సార్ అన్నాడు. హరీష్ అంటే ఎందుకు హరీష్ అంటే మీ గురించి బయట ఏం ప్రచారం, నేనంటే రోజు చూస్తున్నా, మీరు మేడం మాట్లాడుకున్నాడు చూస్తున్నా, ఇవన్నీ చూస్తున్నా సార్, కానీ మండళ్ళు ఉన్న వాళ్ళందరూ అబ్బా మళ్ళా కలిసిపోయారు అన్న వదిలే అంటారట. ఓరి దేవుడా, ఆ దుర్మార్గుడు ఇట్లా చేస్తాడు చూడు. ఆ ఇక నా భార్యకు కూడా చెప్తానా, ఇట్లాంటి ఎదవలు ఇట్లాంటి ప్రచారాలు చేస్తారు, నేను ఇక్కడ ఒంటరిగా ఉన్నా అని చెప్పి నా మీద ఇంకేమైనా ప్రయత్నాలు చేస్తారు. నన్ను అందరు ఫోన్లు చేసి చెప్తాను, అన్న జాగ్రత్త అన్న, దరిదాపులో కూడా ఎవరిని కూడా ఆడోళ్ళని పనోళ్ళని కూడా దగ్గరికి రానియకన్నా అని చెప్తాను. ఎందుకంటే వాళ్ళతోటి కూడా అందరి ఇంటికి తిరిగి మనోజ్ రెడ్డి మీద కేసు పెట్టు, మనోజ్ రెడ్డి మీద ఏమైనా ఉన్నాయా అని ఎత్తుకుతాడంట. ఎక్కడ నా ఊర్లో ఎతకకుండా పోతే ఎక్కడ ఎవడో చెరియాలలో ఉంటే భూమి కొన్నోడు ఎవడో ఉంటే వాని దగ్గరికి పోయి నా మీద కేసు పెట్టు కేసు పెట్టు కేసు పెట్టు అని చెప్పి అంటారట. అరే నేను తప్పు చేసేటోన్నైతే పోలీస్ స్టేషన్ లేవారా భోజ్డీకే కాలరా? అరే భోజ్డీకే కాలరా, నేను తప్పు చేస్తే పోలీస్ స్టేషన్ లేవా? నేను తప్పు చేస్తే కోర్టులు లేవా? నన్ను శిక్షించడానికి చట్టం లేదా? చట్టాన్ని నీ చుట్టంగా చేసుకొని చేతులు కట్టేసి కూర్చున్న ఎదవలు ఎవర్రా? చట్టం కాంగ్రెస్ వానికైనా ఒకటే, బీఆర్ఎస్ వానికైనా ఒకటే, కమ్యూనిస్ట్ వానికైనా ఒకటే. సిస్టమ్ అన్నది పనిచేయాలి. బీఆర్ఎస్ ఉన్నప్పుడు కూడా ఈ దుర్మార్గులు అదే పని చేసారు, నన్ను ఒత్తడానికి, నన్ను ఇబ్బంది పెట్టడానికి. ఇప్పుడు కూడా కలెక్టర్ను నేనేదో మేనేజ్ చేసి నేనేదో దొంగ రిజిస్ట్రేషన్ చేసిన అని ప్రచారం చేస్తాను, దొంగ రిజిస్ట్రేషన్ చేసిన అని ప్రచారం చేస్తా ఎదవా. అరే మీకు అధికారం ఉన్నది కదరా, పోయి కలెక్టర్ మీద ఎంక్వైరీ పెట్టి సస్పెండ్ చేయండి, నా మీద ఎంక్వైరీ పెట్టండి. సిపి గారిని నేను కోరుకుంటున్నా, వీళ్ళు వీళ్ళే చెప్తుండ్రు, వీళ్ళే వాట్సాప్లలో చేస్తుండ్రు, వీళ్ళే నా మీద కర్రలతోటి దాడి చేసుకుంటూ ఆ వీడియోలు కూడా పెట్టి పై ఛార్జెస్ ఆనందం చేస్తుండ్రు. మరి పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేయాలయ్యా? ప్రజలను రక్షించాలా లేదా? ఆ ప్రతిపక్షంలో ఉన్నందుకు, ప్రశ్నిస్తున్నందుకు నాకు ఇది అందుతున్న ఫలాలా ఇవి? అంతేనా అన్న? ప్రతిపక్షంలో ఉన్నందుకు, ప్రజల తరఫున మాట్లాడుతున్నందుకు ఈ కేసులు పెడతాం, భయపట్టిస్తాం. నా ఎంటిక కూడా భయపడదని చెప్పిన, నాకు ఎంటిక కూడా కడియం శ్రీహరికి భయపడదు. కానీ అన్న ఆకుల కుమార్ అన్న ఎట్లుండాలి అన్నది మనం ఒకటి నేర్చుకోవాలి. ఆకుల కుమార్ అన్న మాట్లాడితే అవతలోని ఆకులు అంటే మీకు అర్థమైంది అనుకుంటా, ఆకులు ఊడిపోవాలి అంతే, అట్లుండాలి ఆకుల కుమార్ అన్న అంటే.
ఇక తయారైతుంది, మా యుద్ధానికి తయారైతుంది కుమారన్న. భుజం మీద చేస్తే భస్మం అయిపోయినావు, నీకు వెయ్యలేదు సంతోషించన్నా. సరే, ఇదొక అంశం. ఇక నేను మళ్ళీ ఒకసారి ఒక్కటేసారి టైం తీసుకుంటాను, ఎందుకంటే ఇన్ని రోజులు టైం తీసుకోలే, నేను ఎవరిని తిట్టడానికి టైం తీసుకోలే. ఇప్పటికైనా చెప్తున్నా, నీకు చేతగాక ప్రెస్ మీట్లు పెట్టిస్తున్నా. నా ప్రెస్ మీట్లు పెడితే కాంగ్రెస్ పార్టీ పరువు బజార్కి ఇస్తాను. ఎందుకంటే అక్కడికి ఒక క్వార్టర్ దాగిచ్చి, హాఫ్ దాగిచ్చి, ఆ తాగిచ్చినోనికి సోయి లేకుండా మాట్లాడుకుంటూ మాట్లాడి ఎట్లా అంటే ఆ ప్రెస్ మీట్లు చూడండి మీరు, అందరికీ గమ్మత్ అనిపిస్తుంది. కాంగ్రెస్ పార్టీ పరువుని ఎక్కడి దాకా దిగజార్చున్నారో మీరు అందరు చూడొచ్చు. ఎవరో ఆటో నడుపుకునే పిల్లగాడంట, ఆయన ఎవరో తెలియదు. ఓ రోజు కాంగ్రెస్ పార్టీలు ఉంటాడు, ఓ రోజు బీజేపీ కండువా కప్పుకుంటాడు, ఇంకో అంటే రెండు వందల రూపాయలు మూడు వందల రూపాయలు ఇస్తే కండువాలు మార్చే మనిషిని పట్టుకొని ప్రెస్ మీట్ పెట్టించి, ఆ ప్రెస్ మీట్లో తప్పదాయి మాట్లాడింది అందరూ విజువల్గా చూడొచ్చు. చూసి చెప్పింది ఏంది, శ్రీధర్ రావు మాట్లాడిస్తాడు కాబట్టి నేను మాట్లాడతాను అని చెప్పిండు లాస్ట్కు. ఇక ఈ చూడ, ఇక కథ చూడవే అన్న. శ్రీధర్ రావు గారిని దేవాదాయ చైర్మన్, దేవస్థాన చైర్మన్ చేయాలని రాజన్నకు ప్రతిపాదించింది నేను, అవునా కాదా రాజన్న? రాజన్న పదవిస్తాడు, ప్రతిపాదన నేను చేస్తా. ఇలా మా మీద నేను అరే వెలుమోళ్ళు వెలుమోళ్ళు ఒకటంటే సంతోష్ రావు నా సుట్టము, దయాకర్ రావు నా సుట్టము, ఎటువా నీ సుట్టం, కేసీఆర్ నీ సుట్టం ఎటువా? ఇవాళ పోయి కడియం శ్రీహరి సుట్టం అయిపోయా. ఇది వెలమ రాజకీయం గిట్టుంటది, ఇగో రెడ్డి రాజకీయం అంటే గిట్టుంటది. నమ్ముకున్నోనికి పానమైనా ఇస్తాం, పానం పోయేదాకా కూడా కార్యకర్తలతో ఉంటాం, నాయకుని ఎంత ఉంటాం. ఇది ఇంకో విషయం చెప్తున్నా, ఎవరికి తెలియదు. కడియం శ్రీహరి గారు మీరు గుర్తు పెట్టుకోవాలి, మీ గ్యాంగ్ అంతా గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే, కడియం శ్రీహరి సారీ మళ్ళా కట్టు, ఏమో నేను కూడా భయపడతానన్నా, నన్ను చంపుతారంట అని వాళ్ళు వీడియోలు పెడతాను, ఆ చంపుతారంట అని వీడియోలు పెడతాను, నాలుగే చీరుస్తారంట. అరే రే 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 రే, మీరు నా ఇంటికి వస్తారా నేను మీ ఇంటికి రానా చెప్పు మరి. ఈ నాలుగే చేసుకోవడానికి ఒక చిన్న విషయం, ఈ ఘనపూర్ గడ్డ మీద నాకు ఎంత పేటెంట్ ఉన్నదో మీకు చెప్తా. ఈ ఘనపూర్ గడ్డ బీఆర్ఎస్ అడ్డాగా మారడానికి బీఆర్ఎస్ పార్టీ ఫౌండర్గా కేసిరెడ్డి రాజేశ్వర రెడ్డి గారు ఇక్కడ స్థాపించిన జెండానే ఈ బీఆర్ఎస్ టిఆర్ఎస్ జెండా. అది కేసిరెడ్డి అంటే నా కుటుంబము, కేసిరెడ్డి అంటే నా రక్తము, కేసిరెడ్డి రాజేశ్వర రెడ్డి అంటే నా తాత. అరే ఈ బీఆర్ఎస్ జెండాను ఈ ఘనపూర్ గడ్డ మీద పెట్టిందే మేము రా, దోషిడీకి వెళ్ళారా. ఈ గడ్డ కోసం సావడానికైనా ఈ బీఆర్ఎస్ పార్టీ కోసం సిద్ధంగా ఉన్నారా ఎదవల్లారా, కాసుకో నా కొడక. ఇప్పుడు నీ రాజకీయం నువ్వు చూపెడుతున్నావు, చిల్లర మళ్ళా రాజకీయం. ఎక్కడ నేను గ్యాంగులు పెట్టలేదు రే. నేను మీసం తిప్పి చెప్తున్నా, ఇరవై కొంచెం ఇరవై ఏళ్ళు వెనకకు పోయి నా చరిత్ర ఏందో తెలుసుకో. బోసిటీకే కాలరా, నువ్వు కర్రలతో దాడి చేయిస్తున్నావు, రాళ్లతో దాడి చేయిస్తున్నావు. నువ్వు కర్రలు పట్టుకుంటే నేను కత్తి పట్టుకుని చేత కాదనుకుంటానవా? చేతులకు గాజులు వేసుకొని తొడుక్కుంటాను అనుకుంటానవా? ప్రతి దానికి సమాధానం చెప్తాం. కాకపోతే కేసీఆర్ గారు తెలంగాణను శాంతియుతంగా తెచ్చింది కాబట్టి అదే ఉద్దేశంతో మేము కూడా యుద్ధం యుద్ధంలా చేస్తున్నాం. సెలవు, నమస్కారం.